హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, ఆ గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి మేకపోతులు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మొత్తం టోటల్ 3 బ్యాచ్లుగా ఉన్నాయి. ఇక్కడ నేనే వెళ్ళి విలేజ్కి వెళ్ళి ఒకే విలేజ్లో అనేది ఉన్నాయి. విలేజ్ కాదు ఇది, టౌన్లో ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి టౌన్లో అనేది ఉన్నాయి. మొత్తం 3 బ్యాచ్లుగా ఉన్నాయి. 3 బ్యాచ్లు వచ్చేసి మనకి ఒక్కొక్కకి బ్యాచ్ ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది. సగం చూసి మిగతాది అర్థం కాలేదనుకుంటే మళ్ళీ మీరు ఫోన్ చేసి ఎన్ని మేకపోతులు ఉన్నాయి, ఎంత రేట్ చెప్తున్నారని కాల్స్ అనేది ఎక్కువ చేస్తున్నారు. ప్రతి ఒక్కరన్నా వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మొత్తం టోటల్ ఎన్ని జీవాలు ఉన్నాయి, అవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎంత, అడ్రస్సు ప్రతి ఒక్కటి నేను వీడియోలో చెప్తాను. చాలామంది మన అన్న వాళ్ళు జస్ట్ వీడియో చూస్తారు, తమ్మునైల్స్ చూస్తారు, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎంత రేటు చెప్తున్నారు, ఎక్కడ ఉన్నాయి అని చాలామంది క్వశ్చన్స్ అనేది చాలామంది వేస్తుంటారు. అన్న ప్రతి ఒక్కరికి నేను సమాధానం చెప్పలేను. కొంతమంది పాత వీడియోలు చూసి కూడా కాల్ చేస్తుంటారు. కాబట్టి ఆడ వీడియో అనేది చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, పూర్తి డీటెయిల్స్ అనేది ఖచ్చితంగా నేను చెప్పుంటాను, మీకు అర్థమవుతుంది. అంతేగాని వీడియో చూడకుండానే ఫోన్ చేసి అన్న ఎన్ని ఉన్నాయి, రేట్ ఎంత చెప్తున్నారు అనే క్వశ్చన్స్ అయితే అడగొద్దు, అర్థం చేసుకోండి. ఓకేనా? ఈ 3 బ్యాచ్లుగా ఉన్నాయి. 3 బ్యాచ్లు అనేవి మొత్తం ఈ 3 బ్యాచ్లు మనకి ఎన్ని మేకపోతులు ఉన్నాయి, ఒకటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత, జత ప్రైజ్ ఎంత అనేది చెప్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇక్కడ మొత్తం ఇది మనకు ఫస్ట్ బ్యాచ్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి కనిపించే బ్యాచ్ వచ్చేసి మొత్తం టోటల్ మనకి ఇవి 34 పిల్లలు ఉన్నాయి, 34 మేకపోతులు అనేది ఉన్నాయి. వీటి ఏజ్ అనేది 6 months 7 months అనేది ఏజ్ ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు 25 కిలోల నుంచి 30 వరకు లైవ్ వెయిట్ ఉంటాయి బ్రదర్. 25 కిలోల నుంచి 30 కిలోల లైవ్ వెయిట్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మన అన్న 34 పిల్లల్లో 4 పిల్లలు తీసి 30 పిల్లలు మాత్రమే మనకి రేట్ అనేది చెప్పారు. ఈ మొత్తం మనకి చిన్న పిల్లలుగా అనేది కనిపించే ఆ 2 3 ఒక 4 పిల్లలు అనేది ఉన్నాయి. ఆ 4 పిల్లలు లేకుండా 30 పిల్లలు మాత్రమే మనకి రేట్ అనేది చెప్పున్నారు. ఈ 30 పిల్లలు మనకి జత ప్రైజ్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి 20,000గా చెప్తున్నాడు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 20,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. వీటి లైవ్ వెయిట్ అయితే చిన్న పెద్ద అని యావరేజ్ మీద 25 నుంచి 30 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ అయితే మనకు ఉంటాయి. నేనే దగ్గరుండి వెళ్ళి లైవ్లో నేనే వీడియో తీసి పెట్టాను బ్రదర్. ఈ మొత్తం 3 బ్యాచ్లుగా వీడియో తీశాను. ఇది ఫస్ట్ బ్యాచ్ బ్రదర్. ఇప్పుడు వచ్చేసి మనకి సెకండ్ బ్యాచ్. ఈ కనిపించే పిల్లలు వచ్చేసి మనకి సెకండ్ బ్యాచ్ బ్రదర్, రెండో బ్యాచ్ ఇవి. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ మనకి 27 మేకపోతులు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 27 మేకపోతులు అనేది ఉన్నాయి. ఈ 27 మేకపోతులు కూడా 6 మంత్స్ 7 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇవి కూడా లైవ్ వెయిట్ బ్రదర్. ఇవి కూడా మనకి 25 కిలోలు 30 కిలోలు పైన కూడా వచ్చే ఉన్నాయి. పెద్ద పిల్లలు అనేది ఉన్నాయి మనకి. అంటే 25 కిలోలు కాదు, 30 కిలోలు పైన వచ్చేదే లైవ్ వెయిట్ అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మన బ్రదర్ వచ్చేసి మనకి జత ప్రైజ్ వచ్చి మనకి 23,500గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఫస్ట్ బ్యాచ్ వచ్చి మనకి 30 పిల్లలు, సెకండ్ బ్యాచ్ వచ్చి ఇది వచ్చేసి మనకి 27 పిల్లలు అనేది ఉంది. ఇవి వచ్చేసి మనకి 27 పిల్లలు, లైవ్ వెయిట్ వచ్చి 30 కిలోలు 35 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ మనకి 23,500గా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంది. ఇది నేనే దగ్గరుండి లైవ్లో అనేది వీడియో తీశాను. కాబట్టి మీకు ఏదైనా డౌట్లు ఉంటే నా నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇక్కడ అన్న వాళ్ళ నెంబర్ అనేది పెట్టలేదు బ్రదర్. ఎందుకంటే అన్న అవన్నీ మేము మాట్లాడలేం, మీరే మాట్లాడండి, వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకురండి, ఆ ఫైనల్ రేట్ అయితే కాదు, ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది అని చెప్పారు. కాబట్టి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు, మేకపోతులు కావాలనుకునే వాళ్ళు ఈ 3 బ్యాచ్లుగా ఉన్నాయి. ఈ 3 బ్యాచ్ల్లో అన్నీ కావాలన్నా తీసుకోండి, లేదంటే కట్టల వారీగా తీసుకోవాలన్నా తీసుకోండి. ఇది వచ్చేసి మనకి మూడో బ్యాచ్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి మూడో బ్యాచ్. ఇది వచ్చి మనకి టోటల్ 75 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 75 మేకపోతులు అనేది ఉన్నాయి. ఇవి కూడా లైవ్ వెయిట్ నాకు తెలిసినంత వరకు 25 కిలోల నుంచి 30 కిలోలు 35 కిలోలు కూడా లైవ్ వెయిట్ అనేది ఉన్నాయి. 25 ఉన్నాయి, 30 ఉన్నాయి, 35 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉన్నాయి. ఇక్కడ 75 పిల్లలు కొనలేని వాళ్ళు సెలెక్ట్ పరంగా అయితే 40 పిల్లలు అయితే మనకి 25,000గా చెప్తున్నాడు. అదే కట్ట మీదగానైతే మనకి 23,000గా చెప్తున్నారు. మొత్తం టోటల్ మనకి ఇవి 75 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ 75 పిల్లలు సెలెక్ట్ పరంగా అయితే మనకి 40 పిల్లలు మాత్రమే సెలెక్ట్ పరంగా అయితే 25,000గా చెప్తున్నాడు. 75 పిల్లల కట్ట మీద కనుక్కునే వాళ్ళు కానైతే 23,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా వాడి దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు. కాబట్టి పూర్తి డీటెయిల్స్ కావాలనుకున్న నా నెంబర్ కాల్ చేయండి, నేను పూర్తి డీటెయిల్స్ నేను ఫోన్లో చెప్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా ఆత్మకూరు టౌన్లో ఉన్నాయి. ఇది వచ్చేసి నెల్లూరు టౌన్లోనే, నా నెంబర్ కాల్ చేయండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.